హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రెసెంట్ అయితే నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం మార్కెట్ అనాలిసిస్ అనేది యాక్చువల్లీ ఫ్రైడే చేయాలి, సో చేయటం లేదనమాట. రిపబ్లిక్ డే సందర్భంగా మార్కెట్ అనేది ఎనాలిసిస్ చేయకుండా అలా అంటే సాటర్డే చేద్దామన్న ఉద్దేశంతో ఇవాళ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మనం పక్క ప్రాప్తో పక్క పక్క ఎనాలిసిస్తో వీడియో ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. సో మనకు మార్కెట్ అనేది ఏ విధంగా ఉంటుంది పక్క పర్ఫెక్ట్గా మనం ఎనాలిసిస్ చేసుకుంటే మనం ట్రేడింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది. సో ఏంటంటే మనం ఆప్షన్ సెల్లర్స్ కాదు, ఆప్షన్ బయర్స్గా ఉంటాం కాబట్టి మార్కెట్ ఎనాలిసిస్ అనేది మనకు పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే మనం ఎక్కడ ఎంటర్ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, అసలు సపోర్టెడ్ ఎక్కడ ఉంది, తర్వాత రెసిస్టెంట్ ఎక్కడ ఉంది అనేది క్లారిటీగా తెలుస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు బిగ్ సపోర్ట్ వచ్చేసి మనకు ఈ వీక్లీ అనమాట. ఈ వీక్ అనేది బిగ్ సపోర్ట్ వచ్చేసి twenty one thousand five hundred అనేది very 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 biggest resistant level అనమాట. అలాగే బిగ్ సపోర్ట్ ఎక్కడ ఉందంటే మనకు ట్వంటీ వన్ థౌసండ్ అనేది వెరీ వెరీ బిగ్ సపోర్ట్ అనమాట. ఇక్కడ రెసిస్టెంట్ అనేది twenty one thousand four hundred అనేది నార్మల్ రెసిస్టెంట్. అలాగే సపోర్ట్ అనేది twenty one thousand three hundred అని కూడా నార్మల్ సపోర్ట్ అనమాట. Twenty one thousand two hundred కూడా నార్మల్ సపోర్ట్ అనమాట. బిగ్ సపోర్ట్ ఎక్కడ ఉందంటే ట్వంటీ వన్ థౌసండ్ అనమాట. సో ఇది నేను డేటా అనేది నేను ఆప్షన్ సైన్ ఆధారంగా తీసుకొని మీకు డేటా అనేది నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే థర్స్డే ట్రేడింగ్ జరిగినప్పుడు ఈ డేటా అనేది తీసుకోవడం జరిగింది. ఆ డేటా ప్రకారంగా supported and resistant O I data అనమాట. Open interest and changing open interest data ఆధారంగా మనం తీసుకుని ఈ రెసిస్టెంట్ సపోర్టెడ్ ఇవ్వడం జరిగింది. మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఆర్ఎస్ఐ ఇండికేటర్ యూజ్ చేసి ట్రేడింగ్ ఎలా చేయాలనేది కూడా మనం చెప్పుకున్నాం. తర్వాత moving average and exponential moving average కూడా తీసుకుంటూ వాటి ఆధారంగా కూడా ఏ విధంగా ట్రేడింగ్ చేయాలి అనేది కూడా మనం చెప్పుకున్నాం ఇంతకు ముందు. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ట్రెండ్ లైన్స్ అనమాట. ట్రెండ్ లైన్స్ ఆధారంగా, అలాగే తర్వాత వచ్చేసి చార్ట్ ప్యాటర్న్స్ అనమాట. చార్ట్ ప్యాటర్న్స్ ఆధారంగా కూడా, క్యాండిల్ స్టిక్స్ ఆధారంగా కూడా మనం చెప్పుకోవడం జరిగింది. సో బేసికల్గా ఇవన్నీ కూడా మనము డ్రా చేసుకుని పక్క ప్లాన్తో చేసుకుంటే మనకు ఎంటర్ అనేది ఎగ్జిట్ అనేది ఎక్కడ మనం ఎంటర్ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలన్నమాట అనేది కూడా క్లారిటీగా ఉంటుంది అనమాట. దీన్ని బట్టి ఏంటంటే మనం ఎక్కువ శాతం అనేది ట్రేడింగ్ అనేది వేస్ట్ కాకుండా ఇన్ టైంలో ట్రేడింగ్ తీసుకోవడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుంది. సో అందువల్ల ఇక్కడ చూ చూస్తే ఫ్రెండ్, నేను అయితే మొత్తం ఇక్కడ ట్రెండ్ లైన్ అనేది టోటల్గా గీసి నేను చూపించాను. ఇది మనకు బిగ్ సపోర్ట్ రెసిస్టెంట్ లెవెల్ అనమాట. ఇది వచ్చేసి మనకు big supported level twenty one thousand five hundred అనేది very very big resistant. Twenty one thousand అనేది మనకు బిగ్ సపోర్ట్ అనమాట. ఈ రోజులోనే మార్కెట్ అనేది ఉండబోతుంది అనమాట. నెక్స్ట్ వీక్ అంటే మండే టు ఫ్రైడే వరకు ఈ రేంజ్ లోనే మాక్సిమం మార్కెట్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ బేసికల్గా ఇంకోటి మనం అర్థం చేసుకోవాలి. సో మనం ఏంటంటే రెసిస్టెంట్ సపోర్ట్ ఆల్రెడీ మనం డ్రా చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇది ఒక మనకి ఏంటంటే ఒక డబ్ల్యూ ప్యాటర్న్ అనేది ఫామ్ చేస్తుంది. ఒకవేళ ఇది బ్రేక్ అయినట్లయితే మార్కెట్ అనేది పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మార్కెట్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందంటే ఆటోమేటిక్గా twenty one thousand five hundred అనేది ఇది బిగ్ సపోర్ట్ అన్న resistant, very very big resistant అనమాట. ఇది దాటితేనే వెళ్ళగలుగుతుంది, లేదంటే మార్కెట్ అనేది అక్కడ నుంచి మళ్ళీ డౌన్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంది అనమాట. అది ఎంతవరకు డౌన్ ఫాల్ అవ్వచ్చు అంటే ట్వంటీ వన్ థౌసండ్ వరకు అయితే డౌన్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఈ వీక్ అయితే twenty one thousand breakout అయితే చేయడం అనేది జరగదు. ఒకవేళ చేసినట్లయితే వెరీ వెరీ సపోర్ట్ లెవెల్ అనమాట. లాక్స్ కాంట్రాక్ట్ అక్కడ ఓపెన్ అయింది కాబట్టి అది దాటితేనే అది మాక్సిమం వెళ్ళగలుగుతుంది, లేదనుకుంటే మనకు వెళ్ళే ఛాన్స్ అనేది లేదు. ఒకవేళ బ్రేక్అవుట్ చేయాలంటే మాక్సిమం ఒక వన్ వీక్ టూ వీక్స్ పట్టే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీకు ఒక నేను చెప్తానన్నాను కదా, ఈ లాజిక్ అంటే ఒక ఒక తీసుకున్నాము ఇక్కడ ఒక ఇది ఏంటంటే బేరిస్ కంటిన్యూ ప్యాటర్న్ అనమాట. సో బేరిస్ కంటిన్యూ ప్యాటర్న్ కాబట్టి మాక్సిమం మార్కెట్ అనేది ఇలా పడగానే పైకి వెళ్ళి మళ్ళీ కిందకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. బేరిస్ కంటిన్యూ ప్యాటర్న్ అనేది ఏర్పడడం జరిగింది. సో ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు మనము ఈ డేటా నేను ఎలా తీసుకున్నాను అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ డేటా ఎలా తీసుకున్నాను అంటే ఇక్కడ నేను మ్యాక్సిమం మనం ఇది ఆప్షన్స్ అయిన అనమాట, ఎన్ఎస్ వెబ్సైట్కి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఎన్ఎస్ ఇండియాకి వెళ్ళినట్లయితే మనకు ఈ డేటా అనేది మనకు దొరుకుతుంది. సో ఆప్షన్ చైన్లోని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ట్వంటీ వన్ థౌజండ్ చూడండి, ఇక్కడ మనకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ కదా, twenty one thousand five hundred నుంచి ట్వంటీ వన్ థౌజండ్ అనేది మనకు twenty one thousand resist support and twenty five five thousand వచ్చేసి రెసిస్టెంట్ అని చెప్పుకున్నాం. సో ఇక్కడ చూడండి, కాంట్రాక్ట్ చూసుకున్నట్లయితే twenty one thousand five hundred contract తీసు చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది కాల్ ఆప్షన్ అనమాట. తీసుకున్నట్లయితే fifty thousand nine hundred ninety plus కొత్తగా చేంజ్ అయిన కాంట్రాక్ట్ ఏడింగ్ అయినటువంటిది twenty one thousand three hundred fifty two అనమాట. టోటల్గా చూసుకున్నట్లయితే మనకు nearly seventy two lakhs contract అనమాట twenty one thousand five hundred దగ్గర ఉంది. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకు ట్వంటీ వన్ థౌజండ్ దగ్గర ట్వంటీ వన్ థౌజండ్ దగ్గర మనకు పుట్ ఆప్షన్లో ఇక్కడ ట్వంటీ వన్ థౌజండ్ దగ్గర చూసుకు చూసుకున్నట్లయితే sixty three thousand one sixty nine lakhs అనమాట ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. చేంజింగ్ ఓపెన్ ఇంట్రెస్ట్ వచ్చేసి థర్టీ త్రీ థౌజండ్. టోటల్గా చూసుకుంటే వన్ లాక్ అనమాట. వన్ లాక్ కాంట్రాక్ట్స్ అనేది ఓపెన్ ఉంది. సో ట్వంటీ వన్ థౌజండ్ అనేది very very supported level, twenty one thousand five hundred అనేది very very biggest resistant level. ఈ మధ్యన మార్కెట్ అనేది ఉండే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే మేజర్ సపోర్ట్ వచ్చేసి ఇక్కడ forty one thousand forty one thousand plus ట్వెల్వ్ అనమాట, ఫిఫ్టీ థౌసండ్ నైన్ హండ్రెడ్ అనమాట. ఎక్కడంటే three hundred twenty one thousand three hundred అనేది వెరీ వెరీ సపోర్ట్ అనమాట, మైనర్ సపోర్ట్. కాబట్టి ఇక్కడ నుంచి మార్కెట్ పైకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ forty thousand nine hundred seventy అనేది four twenty one thousand four hundred దగ్గర ఉంది అనమాట. ఇక్కడ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఫైట్ జరుగుతుంది మార్కెట్లో మండే అనమాట. Twenty one thousand three hundred twenty one thousand four hundred మధ్య ఫైట్ జరుగుతుంది. ఒకవేళ సెల్లర్స్ ఇంకా పుష్ చేసినట్లయితే ట్వంటీ వన్ థౌసండ్ అనేది వెరీ బిగ్గెస్ట్ సపోర్టెడ్ లెవెల్ అనమాట. Twenty one thousand two hundred అనేది మైనస్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే థర్టీ సిక్స్ ఉంది, ఇక్కడ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది, ఇక్కడ థర్టీ సిక్స్ థౌసండ్ ఉంది. కాబట్టి ఇది కూడా మనకు twenty one thousand two hundred అనేది కూడా సపోర్ట్ లెవెల్ కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది ఈ రేంజ్ లో మార్కెట్ అనేది మనకు మండే ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి అంటే five twenty one thousand five hundred twenty one thousand అనమాట. ఈ రేంజ్ లో మార్కెట్ ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ మండేలో కాంట్రాక్ట్ అనేది మళ్ళీ ఈ కాంట్రాక్ట్స్ అనేది ఓఐ డేటా ప్రకారంగా, ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజింగ్ డేటా ప్రకారంగా ఒకవేళ మారినట్లయితే మనకు ఫ్రెష్ లెవెల్స్ మళ్ళీ సపోర్టెడ్ రెసిస్టెంట్ మళ్ళీ ఆ రోజు నైట్ గీసుకోవచ్చు అనమాట. ప్రెసెంట్ అయితే డేటా ఇది. మార్కెట్ మండేలోనైతే మార్కెట్ డెఫినెట్గా ఇక్కడ మనకు సార్ట్లో తీసుకున్నట్లే ఇక్కడ సార్ట్లో తీసుకున్నట్లే ట్వంటీ వన్ థౌసండ్ అనమాట. Twenty one thousand five hundred twenty one thousand five hundred నుంచి మనకు ట్వంటీ వన్ థౌసండ్ వరకు మార్కెట్ ఈ రేంజ్లో ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఇది మార్కెట్ యొక్క రేంజ్ అనమాట. Twenty one thousand five hundred very big resistant, twenty one thousand అనేది వెరీ సపోర్టెడ్ అనమాట. ఈ మధ్యలో మార్కెట్ అనేది ఉండే chance. Okay friends, thank you.
ఇంకా రాలేదు. వస్తలేదు. తాళం వేసి.